రెండవ సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి మనం చదువుకుందాం. రెండవ సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి మనం చదువుదాం. నీ తండ్రియు అతని పక్షమున ఉన్నవారును మహాబలాఢ్యులనియు అడవిలో పిల్లలను పోగొట్టుకొనిన ఎలుగుబంట్లు వంటి వారై రేగిన మనసుతో ఉన్నారని నీకు తెలియను.
Amen.
మరియు నీ తండ్రి యుద్ధము యుద్ధమునందు ప్రావీణ్యుడు, అతడు జనులతో కూడా బస చేయడు. అలా పదవచనంకి వస్తే, నీ తండ్రి బలాఢ్యుడనియు అతని పక్షపు వారు ధైర్యవంతులనియు ఇజ్రాయేల్ అందరూ ఎరుగుదురు గనుక సింహపు గుండె వంటి గుండె గలవారు సైతము దిగులొందుదురు. చదవబడిన వాక్యమును ప్రభు దీవించునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీ వాక్యము గొప్పది, నీ వాక్యములోంచి మాతో మాట్లాడండి, నీ కృప చూపించండి.
అవును. ఎస్. అవును.
ప్రతి వ్యతిరేక ఆత్మలను, క్రీస్తు విరోధి ఆత్మలన్నిటినీ బంధిస్తున్నాం.
Amen.
దేవా, నీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని, ఈ కూడిక అనంతరం మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము.
అవును. Yes. Amen.
ఆమేన్, ఆమేన్. దయచేసి కూర్చోండి. కొంచెం ఎదరకు వచ్చేవలసింది, ఇంకెవరు లేరు కదా ఇటు. రైట్. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన సోదరి సోదరులందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి దేవుడు మనలను ఆయన సన్నిధిలో సమకూర్చిన దాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. చాలా ఆలస్యం అయిపోయింది కాబట్టి నేను త్వరగానే ముగిస్తాను. కొద్దిసేపు మీరు వాక్యాన్ని విని వాక్యంలో సంతోషించండి, వాక్యాన్ని విని వాక్యంలో ఆనందించండి. మనకు వాక్యమే ఆనందాన్ని ఇస్తుంది, వాక్యమే సమాధానం ఇస్తుంది, వాక్యమే మనకు బలాన్ని ఇస్తుంది.
Amen. Yes.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
Hallelujah.
వాక్యాన్ని నమ్మేవారు ఎంత మాత్రం కూడా పాడైపోరు. ఖచ్చితంగా వాక్యాన్ని మనం గ్రహించాలి, వాక్యంతో మనం సహవాసం చేయాలి. అప్పుడే మన జీవితాల్లో గొప్ప విజయం అనేది వస్తుంది.
Yes.
ఆమేన్.
Amen.
నిజంగా మీరు దేవుణ్ణి ప్రేమిస్తే, ఆమేన్, నిజంగా దేవుని మీరు ప్రేమిస్తే ఆ ఆ దేవుని వాక్యంలోంచి మీరు ధైర్యాన్ని పొందుతారు. అందుకే బై బైబిల్లో మాట ఉంది, యెహోవా యందు భయభక్తులు గలవారు బహుధైర్యంగా ఉంటారట.
Amen.
యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు బహుధైర్యంగా ఉంటారండి.
బహుధైర్యం.
వాళ్ళకి ఎంత మాత్రం కూడా భయం అనేది ఉండదంట.
Yes.
ఎంత ఉపద్రవం వచ్చేసినా, ఎన్ని క్లిష్టమైన పరిస్థితులు వచ్చేసినా, మీద పడిపోతున్నా వాళ్ళు ఎంత మాత్రం కూడా భయము దిగులు చెందరట.
Amen.
అంత మాత్రమే కాదు, వారికి దేవుడు ఆశ్రయపురాన్ని కూడా కలుగజేస్తాడట.
Yes.
వారికి ఆశ్రయపురాన్ని కూడా దేవుడు కలగజేస్తాడని వాక్యం సెలవిస్తుంది. సో మనం ధైర్యం పొందుకోవాలంటే ఎలాంటి విషయంలోనైనా, ఎలాంటి శోధనలోనైనా, ఎలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో మనం ఉన్నప్పటికీ కూడా మనం ధైర్యం పొందుకోవాలంటే ముందుగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. అంటే దేవుని యందు భయము ఉండాలి, అలాగే భక్తి ఉండాలి.
భయము భక్తి రెండూ మనకు ఉండాలి. దేవుని యందు మనం భయపడాలి, అలాగే దేవుని యందు ప్రేమ కూడా మనకు ఉండాలి. సో అలాగే ఎప్పుడైతే ఉన్నామో మన లోపల ఎంత మాత్రం కూడా భయం ఉండదు, వణుకు ఉండదు. అందుకే దేవుడు అనేక జీవులు పెట్టాడు, మనకు తెలుసు. ఆయన ఎవరు వెనకాల జీవిస్తాడంటే ధైర్యవంతులు వెనకాల జీవిస్తాడు. ఆయన ఆయన పిరికివారి దగ్గర ఉండడు.
Amen.
పిరికివారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరని బైబిల్ చెప్తుంది. చూడండి, బైబిల్ ప్రారంభంలో ఆ మోషే ద్వారా ఆ యొక్క గుడారాన్ని దేవుడు కట్టినప్పుడు ఆ ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ యొక్క అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్యలో సముద్ర వత్సల తోళ్లను పెట్టాడు.
Amen.
ఆయన ఎక్కడ నివసిస్తున్నాడంటే ఈ సముద్ర వత్సల తోళ్ల వెనకాల జీవిస్తున్నాడు. మనకు తెలుసు, సముద్ర వత్సల తోళ్ళంటే అది ఒక జంతువు, అది దాన్ని హనీ బ్యాడ్జర్ అంటాడు. ఆ హనీ బ్యాడ్జర్కి అసలు భయమే ఉండదంట. హనీ బ్యాడ్జర్కి భయమే ఉండదట.
Yes.
ఇప్పుడు మనం భయపడే వారి వారి జీవితంలోకి ఆయన రాడు.
Amen.
ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు మన మీదకి వచ్చినా, కొన్నిసార్లు రోగాలు మనం తాకొచ్చు, కొన్నిసార్లు ఇబ్బందులు మనం తాకొచ్చు, కొన్నిసార్లు ఆర్థికపరమైన నష్టాలు మనకు కలగవచ్చు, ఓ మన మీద ఉపద్రవం పడిపోవచ్చు. అయినప్పటికీ మనం భయపడకుండా ఉన్నప్పుడు దేవుడు మన జీవితం, ఎందుకంటే చిన్నదానికి పెద్దదానికి మనం భయపడిపోనే అసలు కూడదు. చాలా ధైర్యం అవసరం. ఏం జరిగినా నా మేలు కొరకే దేవుడు చేస్తాడు అనే ధైర్యంతో మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును. రాజుగా ఉండక మునుపు అతన్ని దేవుడు ఎన్నుకుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. రాజుగా ఉండడానికి ముందు అతను సౌలు ద్వారా తరమబడ్డాడు. ఈ తరమబడుతున్న టైంలో కొంతమంది దావీదు యొద్దకు వచ్చారు. దావీదు దగ్గరికి ఎలాంటి వాళ్ళు వచ్చారంటే ఇబ్బంది కలిగిన వారు, అప్పుల బాధలు ఉన్నవాళ్ళు, గెడ్డాలు పెంచుకున్నవారు, సరిగా చదువు లేని వారు, సరిగా నాగరికత తెలియని వారు, సంస్కృతి తెలియని వారు, లోకము చేత వెలివేయబడిన వారు దావి దావీదు యొద్దకు వచ్చారు.